ఇరవై వేలు అనేది ప్రధానమంత్రి డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పుకుంటున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసినటువంటి విధానాలు కాకుండా వైఫల్యాలు కాకుండా ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చర్యలు కాకుండా ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ఆహార కృషి చేస్తానని చెప్పి గొప్పగా చెప్పాడు అందులో ప్రధానమైనటువంటి ఎన్నికల వాగ్దానాలలో సూపర్ సిక్స్ అనేటువంటిది రాష్ట్రంలో ఆరు పథకాలను సూపర్గా నడిపిస్తామని చెప్పి ప్రకటించాడు అధికారంలోకి వచ్చి మొన్న జూన్ పన్నెండు నాటికి ఏడాది పూర్తయింది ఈ ఏడాది కాలంలో సూపర్ సిక్స్లల్లో ఒక్కటంటే ఒక్కటి అమలు చేయలే ఈరోజేమో తల్లికి వందనం అనేటువంటి పథకాన్ని అమలు చేసినప్పటికీ అందులో చాలామందికి రాలేదు డబ్బులు అకౌంట్లో పడలేదు అని చెప్పి అనేక మంది ఇవాళ బ్యాంకుల చుట్టూ పోస్టాఫీసు చుట్టూ తిరుగుతూ ఉన్నారు అది ఒక ఎత్తు అయితే ఇవాళ అన్నిటికీ మించి రాష్ట్రంలో దేశంలో దేశానికి అన్నం పెట్టేటువంటి అన్నదాతలకు సంబంధించినటువంటి పథకాన్ని బ్రహ్మాండమైనటువంటి పేరు మాత్రం అన్నదాత సుఖీభవ అని పేరు బ్రహ్మాండంగా పెట్టాడు కానీ గత సంవత్సరము కరెంట్ సీజన్లో అన్నదాత సుఖీభవ డబ్బులు పడలేదు రబీ సీజన్లో డబ్బులు వల్లేదు ఇప్పుడేమో ఒక సంవత్సరం దాటిన తర్వాత ఈరోజు అన్నదాత సుఖీభవ నిధులు జమ చేస్తామని చెప్పి రేపో పడతాయని చెప్పి చెప్తా ఉన్నారు అయితే ఇందులో ఉన్నటువంటి మతలం ఏమంటే అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి ఓన్లీ పట్టాభూమి ప్రైవేటు పట్టాభూమి హోల్డర్స్కు మాత్రమే రైతులకు మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పి చావుకబురు చల్లగా చెప్పినట్లు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చెబుతూ ఉంది అయితే ఈ రాష్ట్రంలో ఎక్కువ భాగం కష్టపడేటువంటి సన్నకారు రైతులు అందులో డీకేటి భూములకు సంబంధించినటువంటి వాళ్ళకి ఎవరికి కూడా అన్నదాత సుఖీభవ నిధులు పడవని చెప్పి చెప్పడం అంటే వాళ్ళ కడుపు కొట్టడము అందులో అనగారిన వర్గాల నోట్లో మట్టి కొట్టడం తప్ప ఇంకొకటి కాదని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం చెప్పదలుచుకుని అందులో ఎక్కువ భాగము ఎకరాలు కలిగినటువంటి సన్నకారు రైతులు చిన్నకారు రైతులు కౌలు రైతులు లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు అటువంటి వాళ్లకు వర్తింపజేయాల్సినటువంటి అవసరం ఉంది పైగా కౌల్ రైతులు కూడా అన్నదాత వారి నిధులు వేయాలని చెప్పి ఒక వైపు డిమాండ్ చేస్తూ ఉంటే అసలుకే ఎసురు పెట్టేట్టు ఇవాళ డీకేటి భూములు కలిగినటువంటి రైతులకు అన్నదాత సుఖీబా డబ్బులు వేయమని చెప్పి చెప్పడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఒకటి కాదు కానీ రైతు అనేటువంటి పదానికి నిర్వచనం ఏమంటే ఈ దేశంలో భూమిని సాగు చేసేటటువంటి భూమి మీద ఆధారపడి జీవనం సాగించే ప్రతి రైతు కూడా రైతు అనేటటువంటి నిర్వచనం చెబుతుంది అందులో వ్యవసాయము పండించేవాడు రైతు పందులు మేపుకునేటువంటి వాడు రైతు గొర్రెలు పెంపగంధాలలో రైతులు ఇత్యాది కోళ్ళ పరిశ్రమ వదులుకొని మత్స్య పరిశ్రమ వరకు రైతు రైతులు వ్యవసాయం అనేటువంటి దానికి నిర్వచనం కానీ ఇదేది లెక్క చేయకుండా మ్యాక్సిమం అంటే లబ్ధిదారుల సంఖ్యను తగ్గించడానికి చేసే కుట్రలు కుతంత్రాలు తప్ప ఇది వేరొకటి కాదు పైగా ఏం చెప్తున్నారు ఈరోజు గత ప్రభుత్వంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పద్నా పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి నీరు చెట్టు పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ బకాయిలు ఈ ప్రభుత్వం వచ్చి రాగదలికే వాటిని చెల్లించడంలో ఉన్నంత శ్రద్ధ రెండు వేల పద్నాలుగులో ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో ప్రతి రైతుకు మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రకటించి అనేక కమిటీల మీద కమిటీలు కమిషన్ల మీద కమిషన్లు వేసి ఆధార్ కార్డు రేషన్ కార్డు బ్యాంక్ అకౌంటు సీడింగ్ పేరుతో కాలాయాపన చేసి చివరకు కోటాయి కమిటీ లక్షే సిఫార్సు చేసింది చంద్రబాబు నాయుడు ఉదారంగా లక్ష యాభై వేలకు మాఫీ చేస్తున్నాడని చెప్పి గొప్పగా చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చివరకు లక్ష యాభై వేలు చెప్పి ఆ లక్ష రూపాయలు మాఫీ చేయడం మిగిలిన యాభై వేలకు బాండ్లు ఇష్యూ చేశాడు ఆ బాండ్లకు సంబంధించినటువంటిది ఇప్పటికీ అతి లేదు గతి లేదు గత ప్రభుత్వం బాండ్ల ప్రస్తావనే లేదు ఈ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు గతంలో నీరు చెట్టు నిధులు ఎట్లయితే నువ్వు బకాయిలు చెల్లిస్తున్నావో నిజంగా నీకు రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే గతంలో నీవు ఇచ్చినటువంటి బాండ్లకు సంబంధించినటువంటి రుణమాఫీ బకాయిలు కూడా చెల్లించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లే సీజన్ స్టార్ట్ అయింది పోయిన సంవత్సరము ఖరీఫ్ రబీ సీజన్లకు సంబంధించినటువంటి పోయిన సంవత్సరం అన్నదాత సుఖీభావ డబ్బులు కూడా ఈ రెండు కూడా కలిపి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఒక సంవత్సరం ముందు ఒక సంవత్సరం తర్వాత ఎగ్గొట్టేటువంటి ఆనవాయితీకి మొదలైనటువంటి నేపథ్యంలో గత సంవత్సరం ఇవ్వాల్సినటువంటి అన్నదాత సుఖీభావ నిధులతో కలిపి ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లో చెల్లిస్తే రైతులు మరింత హర్షం వ్యక్తం చేస్తా అని కూడా తెలియజేస్తా ఉన్నాం అట్లే ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో రుతుపవనాలు సకాలంలో ప్రవేశించిన నేపథ్యంలో రైతులు సాగుకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో విత్తనాలు ఎరువులు పురుగు మందులు కొరత లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది రైతు భరోసా కేంద్రాలను పటిష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది అందులో రాయితీతో ఇచ్చేటటువంటి విత్తనాలు ఎరువులు పురుగు మందులు రాయితీ మొత్తాన్ని తొంభై శాతానికి పెంచాల్సినటువంటి అవసరం బాధ్యత ప్రభుత్వం పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా నీళ్లు రాకముందే ఇవాళ నీటిపారుదలకు సంబంధించినటువంటి పంట కాలువలకు సంబంధించినటువంటి మరమ్మతులు షట్టర్ల నిర్మాణం కావచ్చు కూడిక తీసే పనులు కావచ్చు ఇత్యాది అంశాలపైన స్పెషల్ డ్రైవ్ పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అదేవిధంగా ఇవాళ కృష్ణానదిలో నీటి ప్రవాహం గణనీయంగా పెరుగుతున్నటువంటి